వైష్ణవి అంటుంది ఆదిత్యతోని, అదేంటి బావగారు మీరు చాలా ఫిట్గా ఉంటారు, జిమ్ చేస్తారు, మీకు నీరసంగా ఇలా కళ్ళు తిరగడం ఇదంతా ఏంటి అని చెప్పి అనగానే అప్పుడు అంటాడనమాట ఆదిత్య, ఎంత ఫిట్గా ఉన్నా కూడా మానసికంగా ఎవరైనా ఆలోచించిన ఏదైనా ఆలోచనలో ఉంటే మాత్రం ఇక ఆ ఫిట్నెస్ అదంతా పనికిరాదు, మనం ఇంటర్నల్గా కూడా హ్యాపీగా ఉండాలి కదా, అందుకే అమ్మా అని చెప్పి ఆదిత్య అంటూ ఉంటే ఇక అప్పుడు ఏంటి మా అన్న నువ్వు ముందు కూర్చో జ్యూస్ తాగు అని చెప్పి ఇస్తూ ఉంటుంది పల్లవి. ముందు కూర్చొని రెస్ట్ తీసుకోండి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అంటుందన్నమాట వైష్ణవి, ఏంటోలే ఇంతకుముందు గుండమ్మకు ఒక్కదానికే బాధ ఉండేది, తన కూతురు పోయింది కనిపించట్లేదు అని చెప్పి, ఇప్పుడు ఆ బాధ మీ దాకా పాకినట్టుంది, మీకు కూడా ఆ బాధ వస్తున్నట్టుంది అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. ఇక అప్పుడు పల్లవి అంటుంది, అమ్మా నాన్న మీ ఇద్దరు ఏం బాధపడకండి, ఖచ్చితంగా మీ కూతురు మీ దగ్గరలోనే ఉంది అని చెప్పి అనగానే ఇక్కడ వైష్ణవి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న శ్రీనివాసరావు, అమ్మ పల్లవి నువ్వు ఈ మాట అన్న ప్రతిసారి కూడా అదేదో మా మనవరాలు నీ రూపంలోనే మా దగ్గరలో ఉంది అనిపిస్తుందమ్మా అని చెప్పి అలా ఆయన అంటూ ఉంటే పల్లవి మనసులో అనుకుంటుంది, నేనే మీరు వెతుకుతుంటున్న ఆ కూతుర్ని కానీ నిజం చెప్పుకోలేను అని చెప్పి మనసులో బాధపడుతూ ఉంటుంది. ఇక పల్లవి చెప్తుంది, అమ్మా నాన్న మీరేం బాధపడకండి, మీ కూతురు మీ పక్కనే ఉందంటే ఏంటంటే అర్థం ఏంటంటే మీరు ఎప్పుడు తన్ని పోగొట్టుకున్నప్పటి నుంచి కూడా మీరు ఎప్పుడూ తన ధ్యాసలోనే ఉన్నారు, అలా అంటే మీ మనసులో ఉన్నట్టే కదా, మీకు దగ్గరలో ఉన్నట్టే కదా, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మీ కూతురు మీకు పరిచయం అవుతుంది, మీ దగ్గరకు వస్తుంది, మీతో ఉంటుంది అని చెప్పి పల్లవి అలా ధైర్యం చెప్తూ ఉంటుంది. సరే నాన్న రెస్ట్ తీసుకోండి, మీకు ఏమైనా కావాలనుకోండి బయట నుంచి నాకు చెప్పండి, నేను బయటికి వెళ్ళి తీసుకొస్తాను, సరేనా, సరే మరి జాగ్రత్త నేను వెళ్తాను అని చెప్తూ ఉంటే అప్పుడు గుండమ్మ, సరే అమ్మ పల్లవి నీ అవసరం ఎక్కడికన్నా కూడా అక్కడే ఎక్కువ ఉంది, ఇప్పుడు నువ్వు కేర్ టేకర్గా ఆమెని చూసుకుంటున్నావు చరణ్ వాళ్ళ బామ్మని, ఓకే అయితే ఇక్కడికన్నా అవసరం అక్కడే ఉందిలే, కాతే ఒక కంట మా నక్షత్రం కూడా కనిపెట్టు, తన జీవితం కూడా బాగుండాలి కదా అని చెప్పి అంటూ ఉంటే నా కూతురికి ఎవరు అవసరం లేదు, ఎవరేం చూడక్కర్లేదు అని వైష్ణవి అంటుంది. నీ కూతురు అసలు మామూలు మనస్తత్వం కాదు, అలాంటి అమ్మాయి ఇంకెక్కడ ఉన్నా కూడా అసలు నెగ్గుకు రావడం చాలా కష్టం అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే ఏ నా కూతురికి ఏమైంది అని చెప్పి అంటుంది వైష్ణవి. నీ కూతురు ఏమి ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, చేస్తుంది, పనులు అలాగే ఉంటాయి, అక్కడ పుట్టిల్లు కాదు అత్తిల్లు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి అమ్మ పల్లవి, కొంచెం అక్షతను కూడా చూసుకుంటూ ఉండు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే తన చెల్లి నేను ఖచ్చితంగా చూసుకుంటానమ్మా అని చెప్పి అంటుంది పల్లవి. చెల్లేంటి అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే మిమ్మల్ని అమ్మా నాన్న అని పిలుస్తున్నాను, ఇక తను నాకు చెల్లి లాంటిదే కదా, నేను చూసుకుంటానులేండి అని చెప్పి ఇక పల్లవి వెళ్తుంది ఆ ఇంటికి. ఆ తర్వాత ఇక వైష్ణవి ఫోన్ చేస్తుందనమాట అక్షితకి. ఇక అక్షిత కాసేపాక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటి ఏమైపోయావు, ఇందాక నుంచి ఎన్నిసార్లు కాల్ చేశాను లిఫ్ట్ చేయవేంటి అనగానే ఫోన్ సైలెంట్లోకి వెళ్ళిపోయిందమ్మా, చూసుకోలేదు, ఇప్పుడే ఫోన్ చూసుకున్నాను అని చెప్పి అంటుంది అక్షిత. ఏంటో నీకు పెళ్ళయింది అక్కడికి వెళ్ళావు, కానీ మనకు అనుకుంది అనుకున్నట్టయితే పెళ్ళి అవ్వలేదు, చరణ్తో అయితే అవ్వలేదు, ఆ బండవాడితో అయింది, ఏదైతేనే నువ్వు వాడితో హ్యాపీగా ఉండాలమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి.
ఏంటమ్మా హ్యాపీగా ఉండేది, తెలుసు కదా అసలు నాకు వాడంటేనే చిరాకు పుడుతుంది, వాడు నా హస్బెండ్ ఏంటి అసలు చిరాకు అంటే చిరాకు, వాడిని చూస్తుంటేనే చిరాకు, వాడేమో నాకు కావాలని దగ్గర అవ్వాలని చూస్తూ ఉన్నాడు మమ్మీ, అదే అప్పుడప్పుడు నాకు కోపంతో ఇరిటేషన్ వచ్చేస్తుంది అని చెప్పి అక్షిత అంటుంది. ఇక వైష్ణవి అంటుంది, అసరే అక్కడ బామ్మని పెట్టాను కదా ప్రసూనాంబ బామ్మ, తను నీకేమైనా హెల్ప్ఫుల్గా ఉందా అని చెప్పి అడుగుతుంది. హెల్ప్ఫుల్లా పాడా, తనే నాకు అన్ని ప్రాబ్లమ్స్ తెచ్చిపెడుతుంది, అది సాల్వ్ చేయలేక అసలు నోటికి అద్దు ఆపుండదు, ఏదో ఒకటి మాట్లాడేస్తుంది, మళ్ళీ నాకే కష్టాలు తీసుకొస్తుందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఇక అప్పుడే అక్కడికి లోపలికి ప్రసూనాంబ వస్తుంది. ఏంటి నా మీద చాడీలు చెప్తావు మీ అమ్మకి అనగానే, ఏంటి గోడచాటు ఉండి అన్నీ వింటున్నావా అనగానే, గోడచాటు కాదు తలుపుచాటు ఉండి మొత్తం వింటున్నాను ఏమే అని చెప్పి ఫోన్ తీసుకొని ప్రసూనాంబ మాట్లాడుతుంది అక్షితతోని. నేను ఇక్కడ ఉండి నీ కూతురు కాపురం చక్కబెట్టి వస్తానని చెప్పాను కదా, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. సరే పద బయటికి అని చెప్పి హాల్లోకి ప్రసూనాంబ అక్షితను తీసుకొస్తుంది. అయితే హాల్లో శాన్విక, అక్షిత, ఇటు ప్రసూనాంబ, చరణ్ వాళ్ళ బామ్మ అందరూ ఉంటారనమాట. ఇక అప్పుడే వస్తుందన్నమాట భువన. హాయ్ అక్షిత అనుకుంటూ ఇక అక్షిత వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఎవరు ఏమా అని చెప్పి అడుగుతుంది శాన్వి. తను రీసెంట్గా మన కాలేజ్లో జాయిన్ అయింది, తన న్యూ ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేస్తూ ఉంటుంది. ఓ అవునా అని చెప్పి అలా మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల పల్లవి కూడా వస్తుందన్నమాట. ఏంటి ఈవిడ వచ్చింది అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి వస్తాడనమాట చరణ్. హాయ్ భువన అని చెప్పి తను కూడా మాట్లాడుతూ ఉంటే హాయ్ చరణ్ అని చెప్పి వచ్చి హక్ చేసుకుంటుందన్నమాట చరణ్ని. చరణ్ ఏమో పట్టుకోవాలా వద్దా అన్నట్టు చూస్తూ ఉంటాడు. కానీ తిను భువన అయితే గట్టిగా హక్ చేసుకుని ఉంటుంది. ఇక పల్లవి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఎవరి అమ్మాయి అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ పల్లవిని అంటూ ఉంటే, కొత్తగా జాయిన్ అయింది బామ్మ మా కాలేజ్లో అనగానే, జాయిన్ అయితే జాయిన్ అయింది, ఇలా ఏంటి మరీ హక్ చేసుకోవడం ఏం బాగలేదు అని చెప్పి, ఏయ్ పో ఇక్కడి నుంచి అని చెప్పి చరణ్ హక్ చేసుకుంటుంది కదా భువన. భువనని పక్కకు తోస్తుందనమాట చరణ్ వాళ్ళ బామ్మ. అసలు నువ్వు ఆడపిల్లవేనా ఏంటిది మరి అని చెప్పి అనగానే, అయ్యో బామ్మగారు ఇదేం తప్పు కాదు, ఈ రోజుల్లో ఇలాగే విష్ చేసుకుంటారు అని అక్షిత అంటూ ఉంటే, ఇక శాన్వి కూడా అవును బామ్మ ఇదేం తప్పు కాదు, ఈ రోజులు ఇలాగే విష్ చేసుకుంటున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, ఏంటిది అమ్మాయి అమ్మాయి ఇలాగా హక్ చేసుకున్న వేరే, అబ్బాయి అబ్బాయి హక్ చేసుకున్న వేరే, ఇలా అమ్మాయి అబ్బాయి హక్ ఏంటి, నాకేం నచ్చలేదు, దూరంగా ఉండు, నీ పద్ధతి అసలు నాకు నచ్చలేదు, అసలు అమ్మాయి లక్షణాలే లేవు నీలో అని చెప్పి బామ్మ తిడుతూ ఉంటుంది. సరే నువ్వెందుకు వచ్చావు అమ్మాయి ఇక్కడికి అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే, అప్పుడు అక్షిత అంటుంది, ఏం లేదు బామ్మగారు, చరణ్ కొత్త ఆల్బమ్ చేస్తున్నాడు కదా, తిను కూడా మ్యూజిక్లో చాలా ఇంట్రెస్ట్ ఉంది, అయితే తిను కూడా మ్యూజిక్లో కొంచెం పార్టిసిపేట్ చేద్దాం అన్నట్టుగా చరణ్తో ప్రాక్టీస్ చేద్దాం అన్నట్టుగా వచ్చింది భువన మన ఇంటికి అనగానే, అవునా అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. ఇక అప్పుడే వీళ్ళ ఫ్రెండ్స్ ఇంకొక ఇద్దరు అబ్బాయిలు కూడా చరణ్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తారనమాట. వాళ్ళు కూడా మేమంతా కూడా ప్రాక్టీస్కే వచ్చాము అనగానే, ఇక అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, ఏంటి ఇక్కడ ప్రాక్టీస్ చేసేది, మీ అమ్మకి ఇదంతా నచ్చదు తెలుసుగా అని చెప్పి అనగానే, అప్పుడు చంటి అంటాడు, అయ్యో బామ్మ అమ్మ నాన్న ఇద్దరు ఊరు వెళ్ళారు ఏదో ఫంక్షన్ అని చెప్పి రెండు రోజుల దాకా ఏం రాలే అనగానే, వాళ్ళు వచ్చాక తెలిస్తే ఏంటి అని చెప్పి అంటుంది బామ్మ. అదంతా మేము చూసుకుంటాంలే, వాళ్ళు ప్రాక్టీస్ చేసుకొని ఇక్కడ మ్యూజిక్ నైట్ అన్నట్టుగా చెప్తూ ఉంటుంది శాన్వి. సరే వీళ్ళందరికీ జ్యూస్ తీసుకురా అని చెప్పి అంటుంది అక్షిత. అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటుంది, ఏ పల్లవి ఏ చేయాలా ఏంటి ఏ అని చెప్పి అనగానే ఇక అప్పుడు అక్కడున్న భువన అంటుంది, సరే అక్షిత నేను వీళ్ళందరికీ జ్యూస్ తీసుకొస్తాను, కిచెన్ ఎక్కడ ఉందో చూపించు అని చెప్పి అనగానే ఇక అక్షిత అటు భువన కిచెన్లోకి వెళ్తారు. ఇక అక్షిత అంటుంది, ఏంటి నువ్వు దానికి సేవలు చేయడం ఏంటి, దాన్ని జ్యూస్ తెమ్మంటే నేను తీసుకొస్తా అని చెప్పి కిచెన్లోకి వచ్చావు, ఏంటి సంగతి అని చెప్పి అక్షిత అంటూ ఉంటే, ఏం లేదు రివెంజ్ తీసుకోబోతున్నాను ఆ పల్లవి మీద, ఆ జ్యూస్లో నేను కారం కలపబోతున్నాను అని చెప్పి అంటుందన్నమాట భువన. ఇక జ్యూస్లో కారం కలుపుతూ ఉంటుంది. ఇక అందరికీ జ్యూస్ ఇద్దామని చెప్పి హాల్లోకి తీసుకొచ్చి తీసుకో పల్లవి అని చెప్పి భువన జ్యూస్ ఇస్తూ ఉంటుంది. నాకు ఇస్తున్నావేంటి ఫస్ట్ అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక శాన్వి కూడా అవును ఫస్ట్ పల్లవికి ఇస్తున్నావేంటి వీళ్ళందరికీ ఇవ్వు అని చెప్పి శాన్వి కూడా అంటూ ఉంటే, ఆ ఇస్తాను ఇస్తాను వాళ్ళకు కూడా, ముందు పల్లవికి ఇది స్పెషల్ డ్రింక్ తీసుకో పల్లవి అని చెప్పి ఇస్తూ ఉంటే ఇక పల్లవి నాకు వద్దని చెప్తున్నాగా అని చెప్పి అంటుంది. ఏంటి అది వద్దంటుంటే దానికే ఇస్తున్నావు ఇటు ఇవ్వు అని చెప్పి ప్రసూనాంబ గబగబా లాక్కొని ఆ జ్యూస్ తాగేస్తుంది. తాగేగానే ఇక అక్షిత అయిపోయింది దీని పని కాసేపట్లో అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తాగేసిన ప్రసూనాంబ అమ్మో గొంతంతా మంట మంట అని చెప్పి అల్లాడిపోతూ ఉంటుంది. ఏంటి అసలు ఈ జ్యూస్లో ఎవరైనా కారం కలుపుతారా అని చెప్పి ప్రసూనాంబ అంటుంది. కారం కలపడం ఏంటి బామ్మ అని చెప్పి చరణ్ కూడా అంటూ ఉంటాడు. అసలు ఈ జ్యూస్ చేసింది ఇదిగో ఈ అమ్మాయే కదా, ఈ అమ్మాయి కారం కలిపి ఉంటుంది అని చెప్పి అంటుందన్నమాట భువనతోని ఆ ప్రసూనాంబ. అప్పుడు చరణ్ వాళ్ళ బామ్మ అంటే ఈ జ్యూస్ కావాలనే పల్లవితో తాగిద్దామనే కదా ఈ అమ్మాయి, ఈ అమ్మాయి నాకు ఫస్ట్ నుంచి నచ్చలేదు, ఈ అమ్మాయి బిహేవియర్ చూస్తూనే అర్థమైపోతుంది, ఇప్పుడు బాగా అర్థమైంది ఈ అమ్మాయి ఏంటో, పల్లవిని ఇబ్బంది పెట్టాలని చూస్తావా అమ్మాయి నువ్వు అని చెప్పి చరణ్ వాళ్ళ బామ్మ అంటూ ఉంటే అది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది భువన. ఇక చరణ్ కూడా అర్థమైపోయి ఏంటిది భువన, కాలేజ్లో గొడవలు ఉంటే కాలేజ్ వరకే ఉండాలి, ఇలా ఇంటి వరకు తీసుకొచ్చి ఇలా చేసుకుంటారు ఎవరైనా అని చెప్పి అనగానే ఇక శాన్వి సరే లేరా జరిగింది జరిగింది వదిలిపెట్టేసి మీరు పైకి వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోండి మ్యూజిక్ అని చెప్పి అనగానే సరే అని చెప్పి అందరూ పైకి వెళ్తారు ప్రాక్టీస్కి. ఆ తర్వాత అక్షిత నడుచుకుంటూ అట్లా వెళ్తూ ఉంటే చంటి వస్తాడనమాట. ఇద్దరు డాష్ అవడంతో అక్షిత పడబోతూ ఉంటే చంటి పట్టుకొని ఆపుతాడు. ఇక ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటారు కాసేపు. ఇక అక్షితకి ఇక ఏంటిది ఏంటి పట్టుకున్నావు వదిలేయ్ అని చెప్పి అనగానే ఎందుకంత చిరాకు పడతావు నా మీద, ఎందుకంత కోపం, నిన్ను ఎంత ప్రేమిస్తున్నాను, నేను ఎప్పుడు నీకు దగ్గర అవ్వాలని చూస్తున్నా కూడా ఎందుకు నన్ను దూరం పెట్టాలని అంత కోపంగా ఇరిటేట్ అవుతున్నట్టు మాట్లాడతావు ఎందుకు అక్షిత అని చెప్పి చంటి అంటూ ఉంటాడు. నా కోపమే ఇరిటేషన్గా ఉంది, హెడేక్గా ఉంది అనగానే అయ్యో హెడేక్గా బామ్ తీసుకొచ్చి రాయనా అని చెప్పి చంటి అడుగుతూ ఉంటాడు. ఏ బాము వద్దు, నువ్వు నాకు దూరంగా ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. అప్పుడు చంటి అంటాడు, అదేంటి అసలు అంత కోపం ఏంటి నేనంటే, మన ఇద్దరిని ప్రేమించుకున్నాం ఇద్దరము, నువ్వు నాకు ఎక్కడ దూరం అవుతావు అని చెప్పి నేను ఎంత బాధపడ్డాను, నువ్వు జస్ట్ ఏడ్చావు, నేనైతే అసలు చావాలని కూడా అనుకున్నాను నీకు దగ్గర అవడానికి, కాతే కొందరు సహాయం చేయడం వల్ల మన ఇద్దరం ఒక్కటయ్యాము, పెళ్ళి కూడా చేసుకున్నాము, నువ్వు నాకు దక్కావు, నాదాని అయ్యావు అని చెప్పి అంటూ ఉంటే సరే ఇప్పుడు అదంతా ఎందుకు పో ఇక్కడి నుంచి అని చెప్పి అంటుంది అక్షిత.
ఏంటో నువ్వు నన్ను ఎందుకు ఇలా దూరం పెడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి చంటి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోయి రూమ్లో కూర్చుంటుంది. ఇదంతా కూడా పల్లవి చూస్తుంది. ఇక పల్లవి కోపంగా వస్తుంది అక్షిత దగ్గరికి. ఏంటి నువ్వు చేసిన పని, చంటిని ఎందుకు అలా దూరం పెడుతున్నావు, ఆ మాటలేంటి అనగానే నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, అయినా చెప్పడానికి నువ్వెవరు అనగానే నువ్వు నా చెల్లి లాంటి దానివి, నేను నీకు అక్క లాంటి దాన్ని అనగానే ఏంటి నువ్వేమన్నా మా ఇంట్లో పుట్టావా, నేను ఆ ఇంట్లో చిన్నప్పటి నుంచి ఉన్నాను, ఆ ఇంటికి వారసురాల్ని, నువ్వెవరివి, నువ్వు ఎవరికి పుట్టావో ఎక్కడో పెరిగావు, నీకు నాకు సంబంధం ఏంటి, అక్క అది ఇది అంటున్నావు, నీ ఇదిలో నువ్వు హద్దులో ఉంటే బాగుంటుంది అని చెప్పి అక్షత చెప్తూ ఉంటుంది పల్లవికి. సో ఇంతే అండి ఇవాళ ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.